కర్నూలు టౌన్ పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం కల్లూరు అర్బన్ ఇరవై ఒకటో వార్డు పాలకుట్టాల కాలనీలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి మాట్లాడారు.
పదహైదు నుంచి ఉచిత బస్సు, ఫ్రీ బస్సు అమ్మ.
బస్సు కూడా మీరు మహిళలకి ఎక్కడ పోవాలన్నా ఫ్రీ.
మీ కర్నూలు డిస్ట్రిక్ట్ అంతా మీరు ఎక్కడ పోయినా కానీ ఫ్రీ బస్సు. ఆగస్టు పాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమము జూలై రెండవ తేదీ స్టార్ట్ అయి ఆగస్టు పదహైదు తేదీ వరకు జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు కేఎస్ఎస్ల నుండి పొలిట్ బ్యూరో మెంబర్ల వరకు, అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మన్ ఎమ్మెల్సీలు, you cluster ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ నాయకులు, కా అందరు లీడర్స్, వార్డ్ ఇన్ఛార్జెస్, ప్రతి ఒక్కరూ కార్యకర్తలు అందరూ వెళ్ళి తిరగమని చెప్పడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో ఇప్పటికే అన్ని దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇంకా ఇవన్నీ తెలియజేస్తూ తర్వాత ప్రజ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే గ్రామాల కానీ కాలనీలో కానీ ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం కోసం గ్రా పోవడం జరుగుతూ ఉంది. మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట మెగా డిఎస్సి దానిపై నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ పూర్తి చేసి ఆ అన్ని పోస్టులు కూడా రావడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లను మూసివేసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడం కేవలం ఐదు దీనికి చాలా దీనికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాతనే ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించి తాత్కాలిక మరమ్మతులు చేయించడం జరిగింది. అలాగే ఇంకొకసారి కుంగితే రెండు కోట్ల అరవై లక్షలు శాంక్షన్ చేయించి తాత్కాలిక పనులే, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని మేము అడగడం జరిగింది. దీనికి సీఎం గారు క్యాబినెట్లో మొన్న జరిగిన క్యాబినెట్లోనే యాభై మూడు కోట్లకు ప్రతిపా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఇరిగేషన్కి అయితేనేమి, రోడ్స్కి అయితేనేమి, డెవలప్మెంట్కి అయితేనేమి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉందో దీన్ని బట్టి మీకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉంది. మార్కెట్ యార్డ్ కూడా మేము ఎనభై మూడు మా పాణ్యం మార్కెట్ యార్డ్.
మా పార్టీ ఆదేశానుసారం ఆల్రెడీ మా నాయకురాలు చరితమ్మ ఎమ్మెల్యే గారు చరితమ్మ గారు ఒక ఒక నెల రోజుల నుంచి సుపరిపాలన తొలి అడుగులో భాగంగా అలా కార్పొరేషన్ అయితేనేమి, పల్లెల్లోనైతేనేమి జూలై రెండో తేదీ మొదలుపెట్టి ఈరోజు ఆగస్టు రెండు ఒక రోజు కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు ప్రజలు తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు చేస్తున్నారు, తల్లికి వందనం అయితే ఏమి అవన్నీ కూడా అన్ని అంటే సూపర్ సిక్స్లోని అన్ని పథకాలు, అలాగే అదొకటే కాకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా భావించే ప్రభుత్వం మాది. అందుకోసమే మేము మౌలిక సదుపాయాలు కానీ, అలాగే మాకు పదహారు వార్డులకు సంబంధించి ఎక్కడెక్కడైతే డ్రైన్ల సమస్య ఉన్నా, స్ట్రీట్ లైట్ల సమస్య ఉన్నా, రోడ్ల సమస్య వీక్షించి ఏంటి అరాచకాలకు పడిపడిన వాళ్ళు ఎట్లా, మేము మీతోనే ఉండాలనుకున్నాం, మేము ప్రజా నాయకులం కాదు ప్రజా సేవకులం అని మా నాయకుడు మాకు గుర్తు చేస్తూ ఉన్నాడు. అందువల్ల మేము ఈ ఈ మాకు మంచి విపరీతమైన స్పందన ఉంది. వాళ్ళ కొత్తగా ఉన్న సమస్యలు కూడా మేము తిరగడం వల్ల తెలుస్తూ ఉంది. దానికి అప్పటికప్పుడు త్వరితగతిన వెంటనే పూర్తి ఏదైనా చిన్నదానికి పెద్దదానికి మా మా దృష్టి కేంద్రీకరించి దానిపైన వాటిని క్లియర్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఇరవై ఒకటో వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఈ పాలకొట్టాల ఏరియాల్లో కొన్ని ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అవన్నీ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అట్లాగే అందరు చాలా సంతృప్తిగా ఉన్నారు ప్రభుత్వంని. ఇంకా ఇది మా తొలి అడుగు మాత్రమే, మేము అందుకే చెప్పాము ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. నాలుగేళ్లలో కూడా మా నాయకులు మాకు గుర్తు చేస్తూ ఉన్నారు ఏది మా మనకెందుకు ఈ ప్రజలు ఇంత మంచి బ్రహ్మరథం పట్టారు, మనం ఏ విధంగా దాన్ని తీసుకుపోవాలి అని చెప్పేసి. అందుకోసము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా మాకు ఇలా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో మమేకమయ్యి ప్రభుత్వాన్ని సంకీర్ణంగా అలాగే రెండు మూడు టర్మ్లు ఇంకా వేరే వాళ్ళకి అసలు అవకాశమే లేకుండా చేయాలనే ఉద్దేశంతో మేము కష్టపడుతున్నాం. మా నాయకులు కానీ మా కార్యకర్తలు అందరూ, యువకులు అందరూ మాకు సహ సహకరిస్తూ ఉన్నారు. సో ఈరోజు చాలా సంతోషం మీరందరూ రావడం. ఇవాళ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడడం జరిగింది. రైతులందరికీ న్యాయం జరుగుతుంది దీనివల్ల. రైతులకు పెట్టుబడి సాయం కానీ, వాళ్ళకు పంట పండినాక దానికి వచ్చే స్థిరీకరణ నిధాని అన్ని కూడా మేము అలొకేట్ చేయడం జరుగుతూ ఉంది. Thank you so much.